మౌనిక ఇంకా అబ్బాయితోటి మీ చెల్లెలతో కూడా ఇలాగే ప్రవర్తిస్తావా అని అడగడంతో చిచ్చి ఇలాంటి స్టేజ్కి నేను రాను, పదండ్రా వెళ్ళిపోదాం మనం అని చెప్పేసి సంజు వాళ్ళ ఫ్రెండ్స్ అని ఉంటే వెళ్ళిపోవాల్సింది మీరు కాదురా తిను అని చెప్పి సంజు అంటాడు. ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నువ్వు గొప్ప ఫ్యామిలీ నుంచి వచ్చినట్టు మాట్లాడావు కదా, అక్కడికే వెళ్ళు, నా కళ్ళ ముందు కనిపించొద్దు, గెట్ లాస్ట్ అని సంజు ఇంక అనడంతో మౌనిక సైలెంట్గా వెళ్ళిపోతుంది బయటికి. ఇంకా మీనా వంట చేస్తుంటే అప్పుడే రోహిణి వచ్చి మీనా అని పిలుస్తుంది. ఏ రోహిణి ఏమన్నా కావాలా అని మీనా అడుగుతుంటే, మీ ఆయన ఏమనుకుంటున్నాడు, మాకు డబ్బులు ఎలా వస్తాయి, ఆయనకేంటి, ఎందుకు అనవసరంగా అలా మాట్లాడుతున్నాడు, తప్పేముంది, ఆయనకి అడగాల్సి అనిపించింది అడిగారు, మీరు చెప్పాల్సింది చెప్పారు, సరిపోయిందిగా అని మీనా అంటుంటే, తెలుసుకుని తనే చేస్తాడు, ఎందుకంత ఆతృత, ఆయన ఏదో మామూలుగా అడిగారు, కావాలని క్వశ్చన్ చేస్తున్నాడు, తనకి కావాల్సిన సమాధానం చెప్పించాలని ప్రయత్నిస్తున్నాడు, నిజం తెలుసుకోవాలనుకున్నారు, నువ్వెందుకంత బాధపడుతున్నావు రోహిణి? మేము ఎదుగుతామని మీ ఆయన అసూయ పడుతున్నాడు, అది అసూయలా అనిపిస్తుందా రోహిణి నీకు? మరి అది అసూయ కాకపోతే ఎసిడిటీ. అంత కడుపు మంటగా ఉంటే ట్యాబ్లెట్ వేసుకోమని చెప్పు, మమ్మల్ని వదిలేయమని చెప్పు. రోహిణి నోటికి ఏదొస్తే అది మాట్లాడకు. తను అన్నా అని చనువుతో అడిగాడు, నువ్వు దాంట్లో తప్పులు వెతక్కు, తమ్ముడ్లో అయితే ప్రేమగా అడగమను, అంతేగాని మేం బాగుపడకూడదని అన్నట్టుగా మాట్లాడొద్దని చెప్పు. ఆయన ఒకళ్ళు మేలు కోరుకునే మనిషే కానీ పొరపాటున కూడా ఎవరు కీడు కోరుకోరు. అయినా ఆయన అడిగింది ఆయన కోసం కాదు, మావయ్య గారి కోసం. పెళ్లి టైంలో పోగొట్టిన డబ్బులు ఇంకా తిరిగి ఇవ్వలేదు, మర్చిపోకు అని మీనా అంటుంటే, మాకు బాగానే గుర్తుంది, ఎప్పుడు ఇవ్వాలో ఎలా ఇవ్వాలో మాకు తెలుసు, నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకే డౌట్ వస్తుంది అని మీనా అంటుంది. నీ డౌట్కి క్లారిఫికేషన్ ఇవ్వడం నాకు కుదరదు, మీ ఆయన వల్ల ఈ ఇంట్లో గొడవలు అవ్వకుండా ఉంటే చూడు, మీ ఆయన వల్ల కూడా గొడవలు అయ్యాయి కదా అని మీనా అంటుంది. అదంతా గతం, ఈ ఇంట్లో మనం అందరం ముగ్గురు కోడళ్ళం ఉన్నాం, అందరూ కలిసి ఉండాలనుకుంటే మా సొంత విషయాల్లో మీరు జోక్యం చేసుకోకూడదు అని చెప్పి రోహిణి అంటుంది. మీ సొంత విషయాల్లో మేము కూడా జోక్యం చేసుకోము అని రోహిణి అంటుంటే, మరి నేను మా ఆయనకి కారు కొన్నప్పుడు ఇదే ఇంట్లో అందరూ నన్ను నిలదీశారు, మర్చిపోయావా అని మీనా అంటుంది. మీరు అడిగితే తప్పులేదు, నేను అడిగితే తప్పా? నేను మామూలుగా తెలుసుకోవాలని అడిగాను, మా ఆయన కూడా అలాగే అడిగారు. ఓకే, నేను అడగడం తప్పే, ఇంకొకసారి అడగను కూడా. మీ ఆయన కూడా మా విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. అదేదో నువ్వెళ్ళి మా ఆయనకి చెప్పచ్చు కదా. ఇప్పుడు నీ ఇష్యూని పెద్ద చేయాలనుకోవట్లేదు, అది దృష్టిలో పెట్టుకుని నువ్వే మీ ఆయనకి చెప్పుకుంటే మనందరికీ మంచిది అని చెప్పి రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బాలు ఇంకా కారు రిపేర్ చేసుకుంటూ ఉంటాడు ఇంటి బయట. అప్పుడే మీనా వచ్చి, అక్కడ క్లాత్ తీస్తూ బాలుని కొడుతుంది. అబ్బా ఏంటి అలా కొట్టావు? నిన్ను కొట్టకుండా ఉండలేక నేనేం చేశానే? రోహిణి నేను అలా గుంచు గుచ్చి అడుగుతారు ఎందుకు అని మీనా అంటే, అలా అడగకపోతే కొన్ని కొన్ని విషయాలు బయటికి రావు. సొంత విషయాల్లో జోక్యం చేసుకునే హక్కు మనకు లేదు. జోక్యం కాదు, డౌట్ వచ్చినప్పుడు అడగాలి కదా. మీకేంటి, మీరన్నీ అడిగిపోతారు, తర్వాత అత్తయ్య రోహిణి వచ్చి నా తల అంటుతారు. అంటే నేను ఏమైనా అడిగారా? ఉండు ఇప్పుడు వాళ్ళు కడిగి పడేస్తాను. అబ్బా ఆగండి, చేసింది చాలు, ఆగండి. నన్ను ఆపక మీనా, ఈరోజు అట్టో ఇటో తేలిపోవాల్సిందే. ఇదే తగ్గించుకుంటే మంచిదండి. లేడీకి లేచిందే పరుగు. నేను జంటు నికార్సైన మగాణ్ణి. ఆ మగ పొగరే మీకు బాగా ఎక్కువైంది. ఇది పొగరు కాదే, తెగువ. ఈ తెగువ తగువులకి కారణం కాకుండా ఉంటే చాలు. తప్పు జరిగితే అడిగిదామని మా షీలా డార్లింగ్ నేర్పింది. అడగమన్నారు, గొడవ పడమని లేదు. నేను గొడవ పడ్డానా? చిన్న నిప్పురవ చాలండి అగ్గి రాజుకుని బగ్గుమండడానికి. ఇల్లన్నాక గోడలు గొడవలు కామన్ మీనా, మిమ్మల్ని మార్చడం నా వల్ల కాదు అని చెప్పేసి మీనా అంటుంటే చేయి పట్టుకుని కోపంలో భలే ఉన్నావు మీనా అని చెప్పేసి అంటాడు. ఆహా, ఆ నడక చూడు, ఆ నవ్వు చూడు, ఏయ్ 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 మీనా నవ్వుతున్నావు కదా నువ్వు అని చెప్పేసి బాలు అంటే, నేనేం నవ్వలేదు అంటుంది మీనా. నా దగ్గర చెప్పకు, నువ్వు నవ్వు ఆపుకుంటున్నావు. నేను ఒకటి చెప్పనా మీనా, నవ్వొచ్చినప్పుడు హాయిగా నవ్వాలి, దేని దాచుకోకూడదు, ఒంటిగంట మంచిది కాదు. అవునా, సరే గుర్తుపెట్టుకుంటానులే. ఇంత రాత్రి అయింది, ఈ టైంలో ఎక్కడికి? కొంపతి సలిగి పుట్టింటికి వెళ్ళిపోతున్నావే అంటే? అలా అలకొస్తే మిమ్మల్ని పంపిస్తాను, కానీ నేను మాత్రం ఎక్కడికి వెళ్ళను. మరి ఎక్కడికి వెళ్తున్నావు? పూలు డెలివరీ చేయాలి. ఈ టైంలోనా? వాళ్ళకి పొద్దున్నే నాలుగింటికి పూజ ఉందంటండి, అందుకే ఇప్పుడే రమ్మన్నారు. నేను తోడుగా రానా మీనా? ఆడపులి ఇక్కడ ఏం అవసరం లేదు, వెళ్ళొస్తాను. అవసరానికి ఉంటుంది మీనా, కనీసం ఆ విధంగా ఇటుకరైనా ఇస్తాను. రోడ్డు మీద చాలా ఉంటాయండి, మీరేం టెన్షన్ పడక్కర్లేదు. టెన్షన్ నీ గురించి కాదు, నువ్వెవరి మీద ఏ రాయేస్తావో, ఎవడు మాడు పగులుతుందో అని నా టెన్షన్ అని బాలు అంటాడు. మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా మౌనిక పాతయన్నీ గుర్తు చేసుకుని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా అటు పక్క నుంచి వ్యాన్ వస్తుంది. ఆ వ్యాన్ ఎంత హారన్ కొడుతున్నా సరే మౌనిక ఇంకా కదలకుండా నడుచుకుంటూ వెళ్తుంది. అప్పుడే ఇంకా మీనా వచ్చి పక్కకు లాగేస్తుంది మౌనికని. మౌనిక ఏంటి మౌనిక ఏం చేస్తున్నావు నువ్వు, అసలు ఎక్కడుంది నీ ధ్యాస అని చెప్పేసి మీనా అడుగుతుంది. ఇంత రాత్రి రోడ్డు మీద ఒంటరిగా ఎక్కడికి వెళ్తున్నావురా? ఏమైంది మౌనిక, చెప్పు మౌనిక అంటుంటే మౌనిక ఏడుస్తూ ఉంటుంది. ఇంకా మౌనిక ఏడుస్తూ మీనాని హక్ చేసుకుంటుంది. మౌనిక అసలు ఏమైంది, ఎవరేమన్నారు, మీ ఆయనేనా? చెప్పు మౌనిక.
ఏం లేదు వదినా. ఏమీ లేదంటావేంటి? నీ వాలకం చూస్తేనే అర్థమైపోతుంది, ఏదో జరిగిరాంది జరిగిందని అర్థమవుతుంది. నువ్వు దాచిన నీ కళ్ళు నిజం చెప్తున్నాయి. ఏమైంది మౌనిక? మౌనిక ఏడుస్తుంటే మౌనిక చెంప మీద దెబ్బ దెబ్బ చూసి, ఏంటి మౌనిక చెంప వాచిపోయింది, ఏమైంది, ఎవరు కొట్టారు నిన్ను అని మీనా అడుగుతుంటే, ఏం లేదు వదినా, మా ఇద్దరి మధ్యలో చిన్న గొడవ జరిగింది. భార్యాభర్తల మధ్యలో గొడవ జరిగితే ఇలా అర్ధరాత్రి చిన్న గొడవ అయితే అర్ధరాత్రి రోడ్డు మీదకి వస్తారా? ఏ భార్య ఈ టైంకి బయటికి రాదు చిన్న గొడవ అయితే. ఏ ఆడది గడప దాటదు, అందులోనూ నువ్వు. నేను నమ్మను మౌనిక, నాకు ఇవాళ నిజం చెప్పాల్సిందే నువ్వు, లేదంటే నేను ఊరుకోను. చెప్పు మౌనిక. అదేం లేదు వదినా, నేను ఆయన మీద అలిగి వచ్చేసాను. లేదు, నేను నమ్మను. ఎందుకంటే భవిష్యత్ అంతా చీకటన్నప్పుడే, చీకటంటే భయం పోతుంది. ఇలాగే మా నాన్న కూడా నడుస్తూ వెళ్ళి యాక్సిడెంట్లో చనిపోయారు. ఇప్పుడు నీకు కొంచెం ఉంటే యాక్సిడెంట్ అయ్యింది, సమయానికి నన్ను చూడగలిగాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఏదో పెద్ద కష్టమే వచ్చింది నీకు. చెప్పు మౌనిక, నాకైనా చెప్పు మౌనిక ప్లీజ్ అమ్మా. కష్టం నాకు ఈరోజు రాలేదు వదిన, పెళ్ళైన రోజు నుంచి నేను రోజు కష్టపడుతూనే ఉంటున్నాను వదిన. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఒక్కరోజు కూడా సంతోషంగా లేను. ఏంటి ఏమంటున్నావు మౌనిక? బాలు అన్నయ్య చెప్పింది నిజం. ఆ రోజు నేను అన్నయ్య మాట వినకుండా నమ్మకుండా పెళ్లి చేసుకున్నాను. ప్రతి క్షణం నరకం చూస్తున్నాను వదిన. మౌనిక, ఇన్ని రోజులు ఈ నిజాన్ని నీలో దాచుకున్నావా? అలాంటి వాడితో సర్దుకుపోతున్నావా? మారతాడు అనుకున్నాను వదిన, కానీ మార్చుకోవాలనుకున్నాను. కానీ బాలు అన్నయ్య వాళ్ళు జరిగిన ఆ మౌనాన్ని గుర్తెట్టుకుని సంజయ్ ఆ పగంతా నా మీద తీర్చుకుంటున్నాడు. అంత బాధ పెడుతుంటే ఎందుకు మౌనిక భరిస్తున్నావు మౌనిక? మేమంతా మా లేవనుకున్నావా? పుట్టింటికొస్తే అర్థం చేసుకోలేవనుకున్నావా? నిన్ను అలాంటి నరకంలోకి తిరిగి పంపించేస్తామనుకున్నావా? ఏడివాడు ఎక్కడున్నాడు? కడిగి పడేస్తాను పదా. వదినా వదినా వద్దొదినా, ఎవరి మీద కోపం నీ మీద చూపిస్తాడా? మీ అన్నయ్యకి తెలిస్తే వాడిని అసలు ప్రాణాలతో ఉండనిస్తాడా? అయినా వాడికి నేను బుద్ధి చెప్తాను, ఆ తర్వాత నేను ఇంటికి తీసుకువెళ్తాను పదా. వద్దొదినా వద్దొదినా, నా కోసం నువ్వు సమస్యల్లో పడొద్దొదినా. ఎలా భరించావమ్మా? ఇంత చదువుకున్నావు, ఆ మాత్రం నీ కాళ్ళ మీద నువ్వు నిలబడలేవా? ఎంత చదువుకున్నా నేను అత్తింట్లో ఉంటేనే నాకు నా పుట్టింటికి గౌరవం. అందుకే నేను చూసి ధైర్యం తెచ్చుకున్నాను వదినా. అన్నయ్యని నువ్వు మార్చుకున్నట్టు నా భర్తని నేను మార్చుకున్నాను అనుకున్నాను. కానీ కానీ ఇవాళ జరిగింది వేరు. ఏం జరిగింది మౌనిక?
ఇలా వదిన ఫంక్షన్కి వెళ్ళామని చెప్పి జరిగిందని చెప్తుంది ఇంకా మౌనిక మీనాకి. ఛీ, వాడు ఒక మొగుడేనా? కట్టుకున్న భార్యని వేరేవాడు పట్టుకుంటున్నాడని తెలుసు కూడా వాడిని వెడకేసుకొచ్చాడా? వాడు అసలు మనిషా ముగ్గురు మృగం అసలా? మౌనిక ఇంక దాచి లాభం లేదు, వాడు పాపం పండింది కాబట్టే నువ్వు నాకు ఇవాళ కనిపించావు అనిజం బయటపడింది. నేను చూడకపోతే రాత్రిపూటను ఒంటరిగా ఎక్కడికి వెళ్ళేదానివి, ఏమైపోయేదానివి? లేదు, నేను ఫోన్ చేసి మీ అన్నయ్యని రమ్మంటాను, ఈ వాడ వాళ్ళంతా చూడాల్సిందే అని చెప్పి మౌనిక వద్దు వద్దు అంటుంది. కానీ మీనా మాత్రం ఫోన్ తీసుకుని ఫోన్ చేస్తాను అంటుంటే, ఆగు వదిన, అన్నయ్యకి అసలు తెలియకూడదమ్మా. ఏ ఆయన ఆవేశపరుడనా? తోడబుట్టిన చెల్లిని ఇన్ని చిత్రహింసలు పెడుతున్నా చూస్తూ వదిలేసే అసమర్థుడు కాదు మీ అన్నయ్య, అందుకే వద్దంటున్నాను వదిన. ఇదంతా తెలిస్తే అన్నయ్య ఆవసలం కట్టలు తెంచుకుని ముందు వెనక ఆలోచించకుండా వెళ్ళి సంజయ్ని చంపేస్తాడు. నా వల్ల అన్నయ్య జైలు పాలు అవుతాడు, నీ జీవితం చీకటైపోతుంది. ఇద్దరు పిల్లల భవిష్యత్తు నాశనమైనందుకు అన్ ఆ దిగులుతో మా నాన్న బ్రతకరు. ఇన్ని అనర్థాలు జరగాల వదిన, ఈ కష్టాలకు అంతులేదా అమ్మా? ఏదో ఒకసారి అయితే పర్వాలేదు, దినదిన గండంలా ఆ నరకంలో ఎలా ఉంటావు మౌనిక? ఇప్పుడు చెప్పకుండా ఆపితే ఆ తర్వాత ఏం చేస్తావు, ఎక్కడికి వెళ్తావు, ఎలా భరిస్తావు చెప్పు. అన్నిటికీ జవాబులాగా నువ్వే కనిపిస్తున్నావు వదిన నాకు. అవును వదిన, ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న అన్నయ్యను నువ్వు వదిలే నువ్వు వెళ్ళిపోలేదు. ఎన్ని సమస్యలు ఎదురైనా ధైర్యంగా నిలబడ్డావు. ఈరోజు అన్నయ్య నిన్ను ప్రాణంగా చూసుకునేలా మార్చుకున్నావు. నీలాగే నేను కూడా నా భర్తని మార్చుకుంటాను. అసలు ఆయన కోపం నా మీద కాదు, మన కుటుంబం మీద. కాబట్టి ఏనాటికైనా ఆయన కో కోపం ఆయన తగ్గించుకుని ఆ తప్పు తెలుసుకుంటానని ఆశిస్తున్నాను. నీ ఓర్పు నీకు గొప్ప ఫలితాలను చూపించిందో, నా సహనం నాకు అలాంటి ఫలితాన్నే ఇస్తుంది. వాడిని ఇంకా నమ్ముతున్నావా మౌనిక? నువ్వు మా అన్నయ్యలో మార్పు వస్తుందని ఎలా నమ్మావో ఈనాడు మీ కాపురం నిలబడేదా వదిన మౌనిక అని ఎంత చెప్తున్నా ఇంకా మౌనిక వినకుండా వాదిస్తూ ఉంటుంది. సరే, ఇదే చివరి అవకాశం, మళ్ళీ నిన్ను ఏదైనా అంటే ఇంకా నేను ఊరుకునేదే లేదు అని చెప్పేసి మీనా అంటుంది మౌనికతోటి. ఇంకొక గురూజీ వచ్చి బాలుకి, నీ నోట్లో కంట్రోల్లో పెట్టుకో, నువ్వు ఈ వారం దాకా జాగ్రత్తగా ఉండాలి, ఎవరితోనో ఎక్కువగా మాట్లాడకు, నీకు అసలే వచ్చేది గండం గండంలా ఉంది చూసుకో అని చెప్పేసి అయితే ఒక స్వామి చెప్పడంతో బాలు ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడు. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి, అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.